అవాక్కయ్యావా తెల్లదనం ప్రియ, కొత్త టైడ్. ఏం ఆ వచ్చిన యాడ్సేనా? నేను చెప్పే యాడ్స్ చూడరా? టైడ్ సర్ఫ్ చాలా బాగుంటుంది, మీరు కూడా వాడండి. ఇప్పుడు కన్నప్ప సినిమాని ఎంతమంది సెలబ్రిటీలు చూశారు, ఏమేమన్నారు? సినిమా రిలీజ్ కాకముందే మా తాతయ్య రజనీకాంత్ గారు, వాళ్ళ ఆవిడ, మా పిన్ని, మా పిన్ని అంటే రజనీకాంత్ గారి కూతురు, నిజంగా రజనీకాంత్ గారి భార్య నాకు అమ్మమ్మ అవుతుంది వరుసకి, చాలా దూర బంధువులు మా పిన్నాళ్ళ తరపు. అవి పక్కన పెట్టేస్తే వాళ్ళు సినిమా రిలీజ్ కాకముందే చూశారు, సినిమా బాగుందన్నారు, సూపర్ డూపర్ డీలక్స్ ఉందని రజనీకాంత్ గారు కూడా కావలించుకున్నారు మోహన్ బాబు గారిని. కట్ చేస్తే సినిమా రిలీజ్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి పిన్ని, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ గారు థియేటర్లో సినిమా చూసి బయటకు వచ్చారు, ఆనంద పుష్పాలు వెదజల్లారు. విరానికారెడ్డి గారు అంటే మన విష్ణు గారి భార్య విజయమ్మ గారిని గట్టిగా కావలించుకున్నారు. అల్లుడు గారి సినిమా చూసావా, ఎంత బాగుందో పెద్దమ్మ అని. నిజంగానే సినిమా బాగుంది. దాని తర్వాత తమ్ముడు మా బండోడు మనోజ్ ఐమాక్స్లో సినిమా చూశాడు. నిన్నటిదాకా విష్ణుబాబు పేరు ఎత్తితే ఐ కొలికెత్తా నిన్ను కొలికెత్తాను అని చెప్పే మనోజు అన్నయ్య కదా, ఎంత చేసుకున్నా అన్న నాన్నగారి సినిమా, సినిమా సొంత cinema, twenty four frames twenty four frames factory అంటే ఏంటి, మంచు విష్ణుది సొంత బ్యానర్ అది. అలాగే శ్రీ లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ అంటే ఏంటి, వాళ్ళ నాన్నగారి బ్యానరు. ఈ రెండు బ్యానర్స్లో వచ్చిందే కన్నప్ప సినిమా. మనోజ్ కూడా సినిమా చూసి అన్నయ్య ఇంత పర్ఫామ్ చేస్తాడని అనుకోలేదు, నేను ఊహించిన దానికంటే సినిమా వెయ్యి రెట్లు ఎక్కువగా బాగుంది. అలాగే అన్నయ్య last twenty minutes twenty five minutes ఏడిపించేశాడు, అదరగొట్టేశాడు. నేను అనుకున్న దానికంటే అన్న కూడా పది రెట్లు బాగా చేశాడు అని ఆనంద పుష్పాలు వెదజల్లాడు. నేను అప్పుడప్పుడు ఇలా సరదాగా మాట్లాడుతుంటాను కానీ నిజంగానే ఇవి జరిగినాయి. చాలా ఎమోషనల్ అయ్యారు మంచు విష్ణు కూడా. ఎమోషనల్ అయ్యి ఈ సంతోషాన్ని నేను మా నాన్నగారితో వెంటనే రజనీకాంత్ మావయ్యకి ఫోన్ చేశాడు. అంకల్ ఇలా సినిమా హిట్ అయింది, ఎక్కడ చూసినా పాజిటివ్ రిపోర్ట్స్ వస్తున్నాయి అని చెప్పాడు. అరే పోయి మీ బాబుకు చెప్పుకోపోరా అని రజనీకాంత్ గారు చెప్పారు. అలాగే అంకుల్, ఈ సెలబ్రేషన్ అంతా డాడీతోనే చేసుకుంటా నేను అని చెప్పి విష్ణుబాబు వాళ్ళ నాన్నగారితో కలిసి ఎంజాయ్ చేస్తున్నారు. మళ్ళీ సక్సెస్ వేడుక కూడా ఒకటి జరుగుతుంది, దానికి గెస్ట్గా ప్రభాస్, రజనీకాంత్ గారు కూడా రాబోతున్నారంట. చూద్దాం. Please please subscribe my channel. ఎందుకు మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు? షార్ట్స్ అయితే బాగా చూస్తారు, లెంత్ వీడియో మాత్రం చూడరు. ఎందుకంటే నా దాంట్లో బూతులు ఉండవు కాబట్టి. ఏంటో ఏమో, సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే ఏడుస్తా.